హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాలకు వెళ్ళిపోదాం. నైరుతి ఋతుపవనాలు ఏపీలోకి ప్రవేశించినప్పటికీ కూడా అనుకున్నంత స్థాయిలో జూన్ నెల వర్షపాతం అయితే నమోదవ్వలేదు. చాలా ప్రాంతాల్లో అతి తక్కువ వర్షపాతం అయితే నమోదైంది. వాతావరణం అంతా కూడా వేసవికాలంలో ఉండడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇటువంటి తరుణంలో రాష్ట్రానికి వాతావరణ శాఖ ఇప్పుడు గుడ్ న్యూస్ చెప్పింది. గుజరాత్, కర్ణాటక తీరం వెంబడి విస్తరించిన ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతో ఉత్తర కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలైతే కురుస్తాయని, అలాగే వాటితో పాటుగా దక్షిణ కోస్తా జిల్లాలతో పాటు రాయలసీమలో సైతం భారీ వర్షాలైతే పడతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతోంది. దీని ప్రభావం వలన ఏలూరు, తూర్పుగోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాతో పాటుగా అల్లూరి సీతారామ జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షపాతం నమోదవుతుందని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఇక ఇదే సమయంలో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో గంటకు 30 కిలోమీటర్ల నుంచి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని, పిడుగులు కూడా పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెబుతున్నారు. ముఖ్యంగా ఈ యొక్క ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతో ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందనేది అయితే ఒకసారి చూద్దాం. అనకాపల్లి జిల్లాతో పాటుగా కాకినాడ, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాతో పాటుగా విశాఖపట్నం, తిరుపతి, కర్నూలు, నంద్యాల, శ్రీ సత్యసాయి జిల్లాతో పాటు కడప, అన్నమయ్య, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉన్నట్టుగా చెప్తున్నారు. ముఖ్యంగా పిడుగులు పడడంతో పాటు కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు పడినప్పటికీ పిడుగులు పడే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ఇక అలాగే ఈ రోజు రాత్రికి తిరుపతిలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు అయితే వెల్లడించారు. ఇక ఇదే సమయంలో తెలంగాణలో సైతం భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. నాగర్ కర్నూలు, వనపర్తి, సూర్యాపేట, నల్గొండ, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం జిల్లాల్లో రానున్న 3 రోజుల పాటు అత్యంత భారీ వర్షాలు కురవనున్నాయని, ఇక అలాగే మంచిర్యాల్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, జనగామ, ములుగు జిల్లాల్లో సైతం భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలుపుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.